సుప్రీంకోర్టు ఎస్సీ వర్గీకరణకు అనుకూలంగా జడ్జిమెంట్ ఇవ్వడాన్ని స్వాగతిస్తున్నామని మంత్రి దామోదర రాజనరసింహ వ్యాఖ్యానించారు. సీఎం రేవంత్ రెడ్డి ఆరుగురు ఎమ్మెల్యేలను ఢిల్లీకి పంపి అడ్వకేట్ను నియమించాలని తెలిపారు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చొరవ తీసుకుందని మంత్రి అన్నారు. తీర్పు సమన్యాయం, సమధర్మమని, ఒక వర్గానికి వ్యతిరేకం కాదని చెప్పారు. అణగారిన వర్గాలకు న్యాయం చేయాలని పోరాటం జరిగిందని, చివరకు న్యాయం ధర్మం గెలిచిందన్నారు. సీఎం రేవంత్ రెడ్డిని అభినందిస్తున్నామన్నారు దామోదర రాజనరసింహ. ఎస్సీ వర్గీకరణ కోసం పోరాటం చేసి అమరులైన వారి ఆత్మకు శాంతి చేకూరాలని తెలిపారు.
ఆరు మంది శాసనసభ్యులను ఢిల్లీకి పంపించి అక్కడ అడ్వకేట్ నియమించడము, ప్రభుత్వం ఒక కమిట్మెంట్ తోటి, వర్గీకరణ కమిట్మెంట్ తోటి న్యాయస్థానంలో కూడా రాష్ట్ర ప్రభుత్వం తన వాదన వినిపించడం, ఈరోజు ఈ తీర్పుని హృదయపూర్వకంగా స్వాగతిస్తున్నాము. ఈ తీర్పు అనేది సమన్యాయము, సమధర్మము, ఉద్యోగ విద్యా రంగాలలో ఒక న్యాయబద్ధంగా ముందుకు పోవాలి, అణగారిన వర్గాలకు న్యాయం చేయాలనే సదుద్దేశంతో పోరాటం జరిగింది. ఈరోజు న్యాయము ధర్మము గెలిచింది. హృదయపూర్వకంగా మా ముఖ్యమంత్రి గారిని అభినందిస్తున్నాను.
సుప్రీంకోర్టు కీలక తీర్పు వెలువరించింది. ఎస్సీ ఎస్టీలలో ఉపవర్గీకరణను సమర్థించింది. సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ చంద్రచూడ్ నేతృత్వంలోని ఏడుగురు న్యాయమూర్తుల ధర్మాసనం తీర్పిచ్చింది. రాష్ట్ర ప్రభుత్వాలకు అధికారం ఉందని సుప్రీంకోర్టు స్పష్టం చేసింది. విద్యా ఉద్యోగాల్లో రిజర్వేషన్ల కోసం వర్గీకరణ చేసేందుకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ధర్మాసనంలోని ఏడుగురు సభ్యుల్లో జస్టిస్ త్రివేది వర్గీకరణను వ్యతిరేకించారు.
వ్యవహారంపై ఈ ఏడాది ఫిబ్రవరిలో సుప్రీంకోర్టులో మూడు రోజుల పాటు విచారణ సాగింది. వర్గీకరణ సమర్థనీయమని న్యాయస్థానానికి కేంద్ర ప్రభుత్వం తెలిపింది. సుదీర్ఘ వాదనల అనంతరం ఫిబ్రవరి ఎనిమిదిన తీర్పును రిజర్వ్ చేసింది సుప్రీంకోర్టు.
దేశాన్ని తీసుకెళ్తామని చెప్పి తీసుకుపోకుండా మాదిగ సోదరులను మోసం చేయడం జరిగింది. కానీ డిసెంబర్ మూడు రెండు వేల ఇరవై మూడు నాడు ప్రజాప్రభుత్వం బాధ్యత తీసుకున్న తర్వాత తక్షణమే మా ఉప ముఖ్యమంత్రి గారి సూచన మేరకు మాజీ ఉప ముఖ్యమంత్రి ప్రస్తుత మంత్రి దామోదర్ రాజనరసింహ గారి నేతృత్వంలో మా శాసనసభ్యులందరినీ అడ్వకేట్ జనరల్ని ఢిల్లీకి సుప్రీంకోర్టుకు పంపించి న్యాయ కోవిధులతోని చర్చించి సుప్రీంకోర్టులో బలమైన వాదనను తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం వినిపించడంతో ఈనాడు సుప్రీంకోర్టు మాదిగ మాదిగ ఉపకులాల వర్గీకరణకు అనుకూలమైన తీర్పునివ్వడం జరిగింది. నేను మనస్ఫూర్తిగా సుప్రీంకోర్టు కాన్స్టిట్యూషనల్ బెంచ్కు, రాజ్యాంగ ధర్మాసనానికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తూ.